చిన్న చిన్న పిల్లల్లో చాలా ఆశ్చర్యకరమైన మెచ్యూరిటీ ఉంటుంది. ఇది నాకు కాదు అనుభవంలో. కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి నడిచే దేవుడిని పేరుగాంచిన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు ఒకసారి వేద పాఠశాల వైపు వెడుతున్నారు. పిల్లలందరూ పెద్దగా అరుచుకుంటూ మాట్లాడుకుంటూ ఆడుకుంటున్నారు. ఆయన ఇద్దరు పిల్లల్ని దగ్గర పిలిచి, ఎరా మీరు ఇలా ఆడుకుంటున్నారు, మీకు పాఠం చెప్పవలసినటువంటి ఉపాధ్యాయుడు రాలేదా, మీ గురువుగారు రాలేదా అని అడిగారు. ఒక పిల్లాడు అన్నాడు, గురువుగారు రాలేదండి ఇంకా అన్నాడు. రెండో పిల్లాడు అన్నాడు, మా గురువుగారు వచ్చి పాఠం చెప్తున్నారండి, మేమే బయటకు వచ్చి ఆడుకుంటున్నాం. ఇప్పుడు పరమాచార్య స్వామి వారికి సంక్లిష్ట పరిస్థితి వచ్చింది. నిజంగా వీళ్ళ గురువుగారు వచ్చి పాఠం చెప్తున్నారా, గురువుగారు పాఠం చెప్తున్నా వీళ్ళే బయటకు వచ్చి ఆడుకుంటున్నారా, ఇద్దరితో ఎవరిది నిజం? ఆయన ఇద్దరినీ తన వెంట రమ్మని, ఆయన సాక్షాత్తు పీఠాధిపతి, ఆయన వేద పాఠశాలలోకి వెళ్ళి అడిగారు, వీళ్ళ గురువుగారు వచ్చారా అని అడిగారు. రాలేదు అని చెప్పారు. చెప్తే ఆయన అన్నారు, ఎరా మీ గురువుగారు రాలేదు కదా, రాలేదన్న మాట రాలేదు అని వీడు నిజం చెప్పాడు. మా గురువుగారు వచ్చి పాఠం చెప్తుంటే మేమే బయట